హిందూపురంలో వైయస్ఆర్సిపి కార్యాలయంపై తెలుగుదేశం కార్యకర్తలు దాడి చేసి విధ్వంసం సృష్టించడం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విఘాతం. టీడీపీ కార్యకర్తలు వస్తుండగా పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. ఇవన్నీ సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. పోలీసులకు స్పష్టంగా తెలిసినా వారు ఏమీ చూసి చూడనట్లు నటిస్తున్నారు. అధికార పార్టీ కార్యకర్తలు ప్రతిపక్ష పార్టీ కార్యాలయంపై దాడి చేయడం అంటే రాష్ట్రంలో శాంతి భద్రతల స్థాయిలో అర్థమవుతుంది. T N Deepika, Hindupuram Y S R C P incharge.
Party కార్యాలయం వద్ద పెట్టినటువంటి ప్రెస్ మీట్కు విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీసీఎల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి మన స్టేట్ లీడర్ రమేష్ గౌడ్ గారికి మరియు మన వివిధ హోదాలో ఉన్నటువంటి మన పార్టీ లీడర్స్కి, లేపాక్షి లీడర్స్కి, హిందూపూర్ టౌన్, హిందూపూర్ రూరల్ మరియు మన చిలమత్తూరు లీడర్స్కి అందరికీ స్వాగతం చెప్తూ, ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పదైదో తారీఖు మన పార్టీ కార్యాలయం పైన చేసినటువంటి దాడి పైన ఈరోజు ఒక ప్రెస్ మీట్ కి మేము ఇక్కడ సమకూర్చున్నాము అందరినీ. ఆ రోజు జరిగినటువంటి దాడి దాదాపు మధ్యాహ్నము మూడు యాభైకి జరిగింది, స్టార్ట్ అయింది, దాదాపు ఒక అరగంట జరిగింది. ఆ సమయంలో ఎప్పుడు అందరికీ మన వాళ్ళకి అందరికీ తెలుసు నేను ఆడే పార్టీ ఆఫీస్ వద్దనే ఉంటాను అని. నేను పోలీసు వాళ్ళని కూడా అడుగుతున్నాను అండ్ టీడీపీ వాళ్ళని కూడా ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. ఒక ఆడ మనిషి ఈడు ఉందని కూడా మీరు చూడకుండా మిమ్మ మీ పార్టీ కార్యకర్తలు సోకాల్డ్ మండల్ కన్వీనర్స్ ఎవరైతే మీ పక్క ఉన్నారో వాళ్ళు మరియు మిగతా మీ పార్టీ కార్యకర్తల్ని ఎలా పంపిస్తారో అని నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను. వాళ్ళు వచ్చిన వెంటనే సీసీటీవీ రికార్డింగ్స్ అందరి దగ్గర ఉన్నాయి, ఇప్పుడే ఇప్పటికే అందరి అన్ని మొబైల్ సర్క్యులేట్ అవుతున్నాయి అన్ని సోషల్ ప్లాట్ఫామ్స్ లో. మీరు చూస్తే గాన వాళ్ళు వచ్చి మాట్లాడిన ప్రసక్తే లేదు ఆడ. ఇది వాస్తవము, సీసీటీవీ రికార్డింగ్ ఉంది, దయచేసి అందరూ చూసుకోవాల్సిందిగా నేను కోరుతాను. మాట్లాడి మన వాళ్ళు రెచ్చిగొట్టినారు అని కాదు, వాళ్ళు వస్తానే అటాక్ అనేది చేసినారు. ఆ యుగంధర్ అనే పిల్లోడు వచ్చిన వెంటనే కట్టెలు ఎత్తుకొని ఆ ఏదైతే గ్లాస్ డోర్ ఉందో దాన్ని తన్ని పగలగొట్టిన దృశ్యాలు ఆ సీసీటీవీ రికార్డింగ్స్ లో ఉన్నాయి. దయచేసి అందరూ దీన్ని గమనించ గమన గమనియాలని నేను కోరుకుంటున్నాను. ఇదైన తర్వాత చాలా మంది మన వాళ్ళు బయట ఉంటే ఒక ఐదారు మంది టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్కడ ఆపుతూ వాళ్ళపైన దాడి చేసినటువంటి దృశ్యాలు కూడా సీసీటీవీలో ఉన్నాయి. ఇదే కాకుండా ఒక ఐదారు మంది లోపలికి వచ్చి ఏది దొరికితే లోపల స్టీల్ చైర్స్ కానీ మరియు మరియు ప్లాస్టిక్ చైర్స్ మరియు ఒక పెద్ద వాజ్ ఉంది మరియు ఫ్లాస్క్ అలాంటివన్నీ ఏమి దొరికితే లోపల దాన్ని చేతిలో పట్టుకొని దానినే మారణాయుధంగా కన్వర్ట్ చేసుకొని వాళ్ళు ఏదైతే ఉందో మన గాజు గ్లాస్ ఈడ దానిపైన దాడులు చేస్తున్నటువంటి దృశ్యాలు మేము చూడవచ్చు. ఇది పరిస్థితి. ఇది విన్న తర్వాత, ఇది సీసీటీవీ రికార్డింగ్స్ చూసిన తర్వాత ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, అడ్డుకో మన వాళ్ళు అడ్డుకుంటే వాళ్ళపైన ఎందుకు మీరు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టినారు? ఇది ఎంతవరకు న్యాయం అని నేను ఈరోజు అడుగుతున్నాను. మన వాళ్ళు, మన వైయస్ఆర్సిపి కార్యకర్తలు ఉండేది ఒక ఐదు ఆరు ఏడు మంది ఉండొచ్చు, అది తప్పితే వాళ్ళు దాదాపు యాభై మంది ఉన్నారు. ఎవరిపైన కేసు పెట్టాలా, ఎవరికై ఎవరిపైన అటెంప్ట్ మర్డర్ కేసు బనాయించాలని నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఈ మీడియా ద్వారా. అదే కాకుండా మన వైయస్ఆర్సిపి పార్టీ గొంతు ఎత్తితే వాళ్ళపైన కేసు పెట్టి, ఎవరైతే గొంతు గొంతు ఎత్తుతారో వాళ్ళపైన కేసులు బనాయించి వాళ్ళ వాళ్ళ గొంతుని ఈరోజు నొక్కేస్తున్నారు. ఎందుకు ఈ దౌర్జన్యం, ఎందుకు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారు ఈ హిందూపూర్లోని నేను అడుగుతున్నాను. గత నలభై సంవత్సరాల్లో హిందూపురం నియోజకవర్గంలో శాంతియుతని ప్రజలందరూ కాపాడుతూనే వస్తే ఈ రోజు టీడీపీ వాళ్ళు ఒక గూండాయిజంని, ఒక ఫ్రాక్షనిజంని లేపినారా అని నేను అడుగుతా ఉన్నాను. డెవలప్మెంట్ వైపు ఉన్నటువంటి రూలింగ్ గవర్నమెంట్ చూసుకుంటే మంచిది. ఇటువంటి రెడ్ బుక్ రాజ్యాంగంని మీరు నడిపితే మేము ఊరుకుండేది లేదు, లాఫుల్లీ మేము బదులు చెప్తాం అని నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఇవన్నీ ఆపాలని కోరుకుంటున్నాను. అదే కాకుండా రెండు రోజుల కింద మన ప్రశాంత్ గౌడన్న ఉంటే ఏదో వ్యాపారం చేసుకుంటా ఉంటే వాళ్ళపైన కూడా ఎక్సైజ్ సిఐని వాళ్ళు కాల్ చేసి ఏదో బెదిరించినారు అని చెప్పి కేసు బనాయించినారు. ప్రూఫ్ ఏమి ఉంది అని నేను అడుగుతున్నాను. తప్పుడు కేసులు ఎందుకు పెడతా అన్నారు అని నేను అడుగుతున్నాను. మన వాళ్ళు ఎవరైనా వ్యాపారాలు చేసుకుంటా ఉంటే గొంతెత్తితే ఇలా నొక్కుతారా? ఇది తప్పు అని నేను టీడీపీ వాళ్ళకి చెప్తాను. ఇది ప్రశాంత్ గౌడ్ అన్న పైన అయినటువంటి కేసు ఎఫ్ఐఆర్ కాపీ ఉంది. టీడీపీ వాళ్ళు ఇవన్నీ మానుకుంటే మంచిది, లేకుండా ఉంటే రాబోయే రోజుల్లో ఎవరైతే ఈరోజు దౌర్జన్యానికి పాల్పడుతా ఉన్నారో, ఏ ఒక్క రెడ్ బుక్ రాజ్యాంగం మీరు నడుపుతా ఉన్నారో మేము దానికి లాఫుల్లీ బదులు చెప్పాల్సి వస్తుంది. ఏ ఒక్క కార్యకర్త ఊరుకుండేది లేదు. ఈరోజు మీరు చాలా అన్యాయంగా అందరి మీద కేసులు బనాయించి వాళ్ళని మానసికంగా ఇలా దౌర్జన్యానికి పాల్పడుతూ ఫిజికల్ కూడా ఫిజికల్గా కూడా మీరు అబ్యూస్ చేస్తున్నారని నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. మరి ముఖ్యమైన విషయం ఏమిటంటే మన ప్రశాంత్ గౌడ్ అన్న పైన ఉన్నటువంటి కేసు గురించి ఒక చిన్న ఆడియో అండ్ వీడియో ఈరోజు రిలీజ్ చేయడానికి నేను కోరుకుంటున్నాను.
ఆన్ చేయండి అక్కడ స్పీకర్.
చూపించండి.
అట్లే చూపినా వీడియో మరియు ఆ, ఇది స్క్రీన్ రికార్డింగ్ అన్నమాట.